ఈరోజు ఈ రైతు చట్టంలో రైతుకి అన్ని విధాల లాభసాటిగా జరిగేటట్లు, అయిన తర్వాత వాళ్ళకి స్వతంత్రం. ఇంతకుముందు ఒక రాష్ట్రం నుంచి ఒక ప్రాంతం పోవాలంటే మనం మార్కెట్ యార్డ్ సెస్ కట్టాల్సి వచ్చేది. అయిన తర్వాత వేరే ప్రాంతానికి తీసుకెళ్ళాలంటే పర్మిషన్లు లేకపోతే అడ్డంకులు ఉండేటివి. వాటన్నింటినీ తొలగించి ఒక రైతు తన ధరను తను నిర్ణయించుకునేకి, తన పంటకి తన ధర నిర్ణయించుకునేకి తీసుకొచ్చేసి అతను ఎక్కడికైనా అమ్ముకోవచ్చు. రాష్ట్రంలోనే కాదు, దేశంలో కాదు, ఈవెన్ అంతర్జాతీయంలో కూడా అమ్ముకునే వెసులుబాటు కల్పించి రైతుకి అన్ని విధాల సహాయం చేస్తుంటే ఈ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీలు ఏదో ఒకటి అవకాశం దొరికింది, దాని విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని అంతో ఎంతో బద్నాం చేద్దాము, ఆ విధంగా పబ్బం గడుపుకుందామని చెప్పేసి రాజకీయ దురుద్దేశంతో రైతులను రెచ్చగొట్టేసి కేవలం పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది రైతులు ఈరోజు ధర్నా చేసేసి అడ్డంకులు సృష్టించి ఆ ట్రాఫిక్ని స్తంభింపజేసి చేస్తున్నారు. కానీ ఈరోజు 6 రోజులు 7 రోజులు అయిన తర్వాత ఈ రైతుల సమ్మె ఏదో సఫలీకృతం అవుతుంది అని చెప్పేసి మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో కూడా ఈ కేసీఆర్ కానీ చంద్రబాబు నాయుడు కానీ పార్లమెంట్లో ఒత్తాసు పలికి మద్దతు తెలిపి చట్టాన్ని రూపొందించడానికి ప్రధాన కారకులైన వీళ్ళు కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. చంద్రబాబు నాయుడు మేము ముందే చెప్పాము రైతులకు మద్దతు ధర, ఈ చట్టంలో రైతులకు మద్దతు ధర ఎక్కడన్నా లేదని ఉందా? రైతుల మద్దతు ధర కొనసాగుతుంది, రైతులకు మద్దతు ధరకి ఏమాత్రం ఇబ్బంది లేదని చెప్పేసి పదే పదే చట్టంలోనే ఉంది. ప్రధానమంత్రి గారు చెప్పారు, వ్యవసాయ మంత్రి గారు చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఆల్రెడీ మేము మద్దతు ధర కావాలని చెప్పేసి సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఎప్పుడు కూడా ఈయన చారిత్రక తప్పిదాలే చేస్తాడు. అక్కడేమో పార్లమెంట్లో మద్దతు తెలుపుతాడు, బయటకు వచ్చేసి ఇంకో మాట మాట్లాడతాడు. కేసీఆర్ ఎప్పుడైతే దుబ్బాక జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వాతలు పడ్డాయో ఆ వాతల నుంచి తప్పించుకునే కేంద్ర ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకంగా ఉంటాం, రైతు బిల్లుకి మద్దతు తెలుపుతాం, ధర్నాకు మద్దతు తెలుపుతాం అని చెప్పేసి 2 గంటలు మద్దతు తెలుపుతాం అని చెప్పేసి పిచ్చి మాట. అంటే వీళ్ళు ప్రజలు యొక్క క్రెడిబిలిటీ పోగొట్టుకుంటున్నారు. పార్లమెంట్లో చట్టం చేసేటప్పుడు ఏమో మద్దతు తెలిపేసి ఓటేసేసి అనుకూలంగా ఈరోజు వచ్చేసి రైతులు ఏదో ధర్నా చేస్తున్నారని చెప్పేసి ఆ రైతులు కన్విన్స్ చేసుకుని పోయేసి అంటే రైతుల యొక్క దాని వ్యతిరేకతను మేము ఎన్కాష్ చేసుకోవాలి. కానీ ఈ దేశంలో 25 రాష్ట్రాల్లో ఉండే రైతులందరికీ తెలుసు ఈ పంజాబ్ రైతులు కూడా, ఎందుకంటే వాళ్ళ యొక్క దురుద్దేశాలు, వాళ్ళు నష్టపోతున్నారు. ఏ విధంగా నష్టపోతున్నారు అంటే దేశంలో ఉండే రైతులందరికన్నా పంజాబ్ రైతులు దాంట్లో లబ్ధి పొందుతున్నారు కాబట్టి వాళ్ళకి ఈ చట్టం ఉంటేనే మేలు, మండీ యాక్ట్ వల్ల మాకు కమిషన్ వస్తుందని చెప్పేసి ఆరాటపడుతున్నారు తప్ప ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 3 చట్టాలు పూర్తిగా రైతు పక్షపాతము, రైతుని దృష్టిలో పెట్టుకుని రైతుకు లాభసాటి చేసేదానికోసం చేపించారు. వాళ్ళ రైతులకున్న ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్ తొలగించేశారు. వాళ్ళ దగ్గర ఉన్న ఎంతనా స్టాక్ నిల్వ చేసుకోవచ్చు. అదేవిధంగా రైతుకి వ్యాపారస్తుడికి ఉన్న అగ్రిమెంట్ ఇన్ని రోజులు చట్టబద్ధత లేదు. ఆ చట్టబద్ధత కల్పించి సపోజ్ ఆ వ్యాపారస్తుడు ఏమైనా రైతుని అన్యాయం చేస్తే దానికి శిక్ష పడేటట్టు చట్టం తీసుకొచ్చారు. ఇన్ని రైతుకు అనుకూలంగా తీసుకొస్తే ఈరోజు కూడా ఈ కొంతమంది రైతులు రాజకీయ దురుద్దేశంతో రెచ్చగొడుతుంటే ఆ రాజకీయ కబంధాల్లో పనిచేస్తున్న రైతుల్ని తక్షణం విరమించుకోవాలి. అదేవిధంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ కేసీఆర్, ఈ చంద్రబాబు నాయుడు, అయ్యా మీరు ఇట్లాంటివన్నింటినీ రాజకీయ దురుద్దేశంతో చేసే పనులు కాదు, ప్రజలు మీకు మంచి బుద్ధి చెప్తారు. ఎందుకంటే పార్లమెంట్లో ఒకటి విధంగా, హైదరాబాద్లో విధంగా, అమరావతిలో విధంగా ప్రవర్తిస్తే మంచిది కాదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫున సూచిస్తున్నాం.